ఏపీ అసెంబ్లీలో విపక్ష హోదా వ్యవహారం బ్రహ్మాండమైన మలుపు తిరగడం ఖాయంగా కనపడుతోంది. జగన్ చెప్పిన ఒక్క మాట రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించడమే కాదు, అసలు అసెంబ్లీలో సభా సమావేశాలు ఎలా జరగాలనుకుంటున్నారు, వాస్తవాలు ప్రజలకి తెలియాలా లేదా, అధికార పక్షం వైఖరి ఎలా ఉంది అనే విషయాలన్నింటినీ ఒక్క దెబ్బతో తేలిపోయేలాగా తగినంత సమయం ఇవ్వండి, మాట్లాడడానికి మైక్ ఇవ్వండి, నేను సభకి రావడానికి సిద్ధం అని జగన్ విసిరిన సవాలుకి అధికార పక్షం ఏం చెప్తుంది? ఈ దెబ్బతో విపక్ష హోదా విషయంలో పొలిటికల్ గేమ్ ఆడుతున్నది ఎవరో తెలిపోయినట్టేనా? విపక్ష హోదా విషయంలో ఏపీలో కోతికొమ్మ చాట ఏడాది కాలంగా సాగుతూనే ఉంది. ప్రజలు ఇవ్వాలి విపక్ష హోదా, మీకు తగినంత సంఖ్యాబలం లేదు కాబట్టి మీకు విపక్ష హోదా రాదు అని రాజకీయ ఆర్గ్యుమెంట్ అధికార పక్షం చేస్తూ ఉంటే, సంఖ్యాబలం ఉండాల్సిందే అని రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఇది పూర్తిగా విచక్షణాధికారానికి సంబంధించిన విషయం. జనం సమస్యల మీద చర్చ జరగాలి అంటే వాదోపవాదాలు జరిగి అర్థవంతమైన డిబేట్ జరిగి వాస్తవాలు జనం ముందుకు రావాలి అని కోరుకుంటే గనక, డెమోక్రసీ ఉండాలంటే గనక ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని జగన్ డిమాండ్ చేయటమే కాదు, కోర్టును కూడా ఆశ్రయించారు. అయితే కోర్టు ఈ విషయం మీద మీ స్పందన ఏంటి అని స్పీకర్ని అడుగుతూ ఉన్న ఆయన వైపు నుంచి ఇప్పటి వరకు రెస్పాన్స్ రాలేదు, కావాలనే తొక్కి పెడుతూ ఉన్నారు ఆ వ్యవహారాన్ని అని కూడా జగన్ వైసీపీ ఎమ్మెల్యేలతో చెప్పడాన్ని రాష్ట్రం అంతా చూస్తోంది. ఇన్ని టర్నింగ్ల తర్వాత ఇప్పుడు లిట్మస్ టెస్ట్ లాంటి సవాల్ని జగన్ విసిరారు. సభలో విపక్షం ఉండాలి అని కోరుకుంటే, వాస్తవాలు జనం ముందుకు రావాలి అని గనక మీరు అనుకుంటే నాకు తగినంత సమయం ఇస్తానని చెప్పండి, మైక్ ఇస్తానని చెప్పండి, నేను సభకు వస్తాను, ఎవరి సబ్జెక్ట్ ఏంటో ఎవరి వాదన ఏంటో తెలియపోతుంది కదా అని జగన్ కుండబద్దలు కొట్టినట్టు క్లియర్ కట్ గా వన్స్ ఫర్ ఆల్ ఒక్కటే మాట చెప్తూ ఉన్నారు. ఇది ఒక రకంగా political challenge for the ruling party and coalition. మరి ఇలాంటి ఛాలెంజ్ కి అధికార పక్షం ఒప్పుకుంటుందా? సై అనగలదా? సై అంటే గనక వాస్తవాలు జనం ముందుకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు సపోజ్ జిఎస్టీ మీద చర్చ జరుగుతూ ఉంటే మొత్తం అంతా సన్మాన తీర్మానం లాగా ముఖ్యమంత్రి మీద, ప్రధానమంత్రి మీద ప్రశంసలు కురిపిస్తున్నారే తప్పితే other side of the G S T reforms అనేవి అసలు చర్చగా రాలా. అదర్ సైడ్ అంటే ఇప్పుడు సపోజ్ రిఫార్మ్స్ రావడం వల్ల రేట్లు తగ్గుతాయి, ప్రజలకు కొంత మేలు జరుగుతుంది ఇప్పటికైనా, ఏది ఇన్నేళ్లుగా ఆర్థిక భారం భరించిన తర్వాత అయినా అది సరే. కానీ దానివల్ల సపోజ్ ఒక పదివేల కోట్ల మేర రాష్ట్రానికి ఆదాయం తగ్గిందనుకోండి, ఆ ఆదాయాన్ని ఎలా భర్తీ చేస్తారు? కొత్తగా అప్పులు చేస్తారా? ఇప్పటి వరకు చేసిన అప్పుల సంగతి ఏంటి? అప్పు తెచ్చిన సొమ్మంతా ఎటుపోయింది? ఈ పదిహేను నెలల కాలంలో ఎక్కడ అభివృద్ధి జరిగింది? ఇలాంటి అంశాలు అడగాలంటే అసలు ప్రభుత్వ వ్యూహం ఎంతో, సరుకెంతో, సబ్జెక్ట్ ఎంతో తెలియాలి అంటే విపక్షం ఉండాలి కదా. ఇప్పుడు ఒకవేళ జగన్ సవాలుకి ఒప్పుకుంటే గనక అలాంటి సబ్జెక్ట్ సభలో వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంతకాలం ఏదో అభినందన సభలాగా మొత్తం అధికార కూటమి పార్టీలే కలిసి మాట్లాడుకునే వాతావరణానికి భిన్నంగా హోరాహోరీగా వాడి వేడిగా చర్చ జరిగేందుకు ఇప్పుడు అవకాశం వస్తుంది. మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ లాంటి వ్యవహారాల మీద కూడా అసలు ఎవరేం చేశారు, ఎవరేం చేస్తున్నారు, ప్రభుత్వం చెప్తున్న పీపీపీ మోడల్ కి ఆల్టర్నేటివ్ ఏముంది లాంటివన్నీ కూడా జగనే సభలో మాట్లాడితే గనక జనానికి తెలిసేందుకు అవకాశం ఉంటుంది. After all that is the purpose of the assembly in democratic system కదా. అందుకోసమే చర్చ జరగాలి, వాస్తవాలు తెలియాలి అని అనుకుంటే గనక జగన్ ఛాలెంజ్ కి ప్రభుత్వం, అధికార పక్షం ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఇది క్లియర్. ఒకవేళ అలా కాదు, నీకు అందరి ఎమ్మెల్యేలతో పాటే కొన్ని నిమిషాల టైమే ఇస్తాము, అదే రూలు అని మాట్లాడితే గనక కేవలం విపక్ష నాయకుడు మైక్ అడిగినా కూడా ఇవ్వలేని నియంతృత్వ ధోరణిలో ప్రభుత్వం ఉందన్నమాట. అసలు చర్చ చేయడానికి అధికార పక్షం సిద్ధంగా లేదనమాట, ఏకపక్షంగా బుల్డోజ్ చేయాలనుకుంటోందనమాట అని ప్రజలకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. జగన్ చెప్తున్నారనే కాదు, మామూలుగా ఎప్పుడైనా సరే ప్రతిపక్ష హోదా అనేది టీడీపీ మీడియాలో రాస్తున్నట్టుగా సౌకర్యాలకు సంబంధించిన విషయం కాదు, సంవాదానికి సంబంధించిన విషయం. అంటే డిబేట్, ఆర్గ్యుమెంట్, వాదోపవాదాలకి సంబంధించిన విషయం. అధికార పక్షం ఏం చేస్తోంది, దాని ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది రూలింగ్ పార్టీ చెప్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఆల్టర్నేటివ్స్ ఏముంటాయి, అంతకంటే మెరుగైన విధానాలు ఎలా అనుసరించవచ్చు అనేది విపక్షం రైజ్ చేస్తేనే, లేవనెత్తితేనే కదా వాస్తవాలు తెలిసేది. మరి అలాంటి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇవ్వడము అనేది అధికార పార్టీకి చేతిలో పని. మరి అలాంటి చేతిలో పని కూడా వాళ్ళు చేయడానికి సిద్ధంగా లేకపోతే కనుక చర్చకి సిద్ధంగా లేనట్టు, విపక్ష పొడ గిట్టనట్టు, సభలో ప్రతిపక్షం అక్కర్లేదు అని అనుకునే ఇన్నాళ్ళు ఈ గేమ్ అంతా నడుపుతున్నట్టు ప్రజలకి అర్థమయ్యే అవకాశం ఉంటుంది కదా. మరి జగన్ విసిరిన ఛాలెంజ్ కి అధికార పార్టీ ఏం సమాధానం చెప్తుంది? We have to wait and see.